తంగేడు పువ్వుల చందమామా బతుకమ్మ పోతుంది చందమామా పోతే పోతివి గాని చందమామా మల్లె నడుొస్తావు ఏడాది కోసారి చందమామా నువ్వచ్చి పోవమ్మ చందమామా బీరాయి పువ్వుల చందమామా బతుకమ్మ పోతుంది చందమామా పోతే పోతివి గాని చందమామా మల్లె నడుొస్తావు ఏడాదికోసారి చందమామా నువ్వొచ్చి పోవమ్మ చందమామా గునికి గీయ పువ్వుల చందమామామ బతుకమ్మ పోతుంది చందమామా పోతే పోతివి గాని చందమామామా మళ్ళీ ఎన్నడొస్తావు చందమామామ ఏడాదికోసారి చందమామామా నువ్వొచ్చి పోవమ్మ చందమామా కాకర పువ్వుల చందమామా బతుకమ్మ పోతుంది చందమామా పోతపోతివి గాని చందమామామా మల్లె నడుస్తావు ఏడాది కోసారి చందమామామా నువ్వొచ్చి పోవమ్మ చందమామా కట్లాయి పువ్వుల చందమామా బతుకమ్మ పోతుంది చందమామా పోతెపోతవి గాని చందమామామా మల్లె నడుొస్తావు ఏడాది కోసారి చందమామామా నువ్వొచ్చి పోవమ్మ చందమామా రుద్రాక్షి పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామా పోతె పోతివి గాని చందమామామ మల్లె నడుస్తావు ఏడాది కోసారి చందమామ నువ్వచ్చి పోవమ్మ చందమామ గుమ్మడి పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామా పోతే పోతివి గాని చందమామామ మల్లె నడుస్తావు ఏడాది ఏడాదికోసారి చందమామామా నువ్వొచ్చిపోవమ్మ చందమామ